అందరికీ చెప్పమండి, నేను మీ Karem Vinay Prakash, దళిత రాజ్యాధికార వేదిక Anna Aasayam మాట్లాడుతూ ఉన్నాను. మన దళిత సోదరులకి, దళిత కుల నాయకులకి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ పిల్లలకి తెలుసా? మరొకసారి క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరో మీ పిల్లలకి తెలుసా అని మన కుల నాయకుల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఎందుకు క్వశ్చన్ చేస్తున్నానంటే, ముందుగా నా గురించి నేను చెప్పుకోవాలి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ క్వశ్చన్, అరే నాయన ఈ క్వశ్చన్ వేస్తున్నావు కదా, నీ పిల్లలకి తెలుసా అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తారు. నా పిల్లలకి తెలుసు. నాకు ఇద్దరు కూతుర్లు, నా ఇద్దరు కూతుర్లకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంటో తెలుసు. ఎందుకని చెప్తాను, నేను క్వశ్చన్ చేసే అర్హత నాకు ఉంది అని ఎందుకంటున్నానంటే, 2011వ సంవత్సరంలో మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాకి నిర్మాతగా, నటుడిగా, దర్శకుడిగా, రచయితగా ఉండి నా సొంత డబ్బులతో సినిమా తీసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి 2 నంది అవార్డులు పొందిన వ్యక్తిని నేను. 2013వ సంవత్సరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సినిమాని నా సొంత నిర్మాణ సంస్థలో నేను నటించి, రచించి, దర్శకత్వం చేసిన వ్యక్తిని కాబట్టి 2011లో మహాత్మా జ్యోతిరావు పూలే, 2013లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఆ రెండు చేసిన వ్యక్తిగా, నటుడిగా, నిర్మాతగా, రచయితగా, దర్శకుడిగా నాకు ఈ అర్హత ఉందని నేను భావిస్తూ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్క మీటింగ్లో కూడా మన దళిత కుల నాయకులు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ని తెలుసుకోండి, ప్రతి ఒక్కరూ మన కార్యక్రమానికి రండి అని అంటూ ఉంటారు కదా. మీరు కొంతమందిని క్వశ్చన్ చేస్తూ ఉన్నా, మీరు నిర్వహిస్తున్న సమావేశాలకు కానీ వెళ్తున్న మీటింగ్లకు కానీ మీ పిల్లల్ని తీసుకొస్తున్నారా? మీ పిల్లలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పడిన కష్టాలు తెలియజేస్తున్నారా? అసలు అంబేద్కర్ అంటే ఎవరో మీకు తెలుసా పిల్లలకి? మరొకసారి అడుగుతున్నాను, అంబేద్కర్ అంటే ఎవరు అన్నది మీ పిల్లలకి మీరు చెప్తున్నారా? చెప్పట్లేదు. అందరి పిల్లలు కూడా మనం దళిత కార్యక్రమాలకు రావాలి, అంబేద్కర్ జయంతికి రావాలి, వర్ధంతికి రావాలి, అన్నీ రావాలంటున్నారు కదా. మీ పిల్లల్ని మీరు ఎందుకు తీసుకురారు? కొంతమందిని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, మీ పిల్లల్ని మీరు ఎందుకు తీసుకురారు? గత 30-40 సంవత్సరాలుగా దళిత ఉద్యమాల్లో ఉన్న మీరు ఏ రోజైనా కార్యక్రమానికి మీ పిల్లల్ని తీసుకొచ్చారు? ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి. తీసుకురాకపోతే భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకి తీసుకురండి. ఎందుకంటే కొట్టుకు చస్తున్నాం మనం, కొట్టుకు చస్తున్నాం మనం. మనల్ని ఎవడు తొక్కట్లేదు, ఎవడు తన్నట్లేదు, ఎవడు మనల్ని సప్రెస్ చేయట్లేదు, డిప్రెస్ చేయట్లేదు, మనకి మనమే. కాబట్టి సోదరులారా, నాకు ఒక ఈ 2-3 రోజుల క్రితం తమ్ముడు భీమసేన నాయకుడు విశాఖపట్నం రవిసిద్ధార్థ కలిశాడు. రవిసిద్ధార్థ కలిసినప్పుడు ఒక మాట చెప్పాడు, అన్నా ఇదే ఈ దీని మీద నాకు అసలు ఈ వీడియో చేయడానికి మూలకారకుడు రవిసిద్ధార్థ. కూర్చున్నాము మేము ఇక్కడ బీచ్ రోడ్లో కూర్చొని మాట్లాడుతుంటే, అన్నా అసలు మన నాయకులు తరతరాలుగా సంవత్సరాల తరంగా వస్తున్నారు కదా, వాళ్ళ పిల్లలు ఎందుకు తీసుకురావట్లేదన్నా అంటూ ఆయన సొంతంగా జరిగిన ఆయన కుటుంబంలో జరిగిన విషయం చెప్పాడు. వాళ్ళ అబ్బాయిని బెంగళూరులో ఎడ్యుకేషన్ జాయిన్ చేశాడు. బయలుదేరి వచ్చినప్పుడు అరే నీకు ఏడుపు వస్తుందా అంటే ఏడవలేదు. ఎందుకు ఏడవలేదు అంటే సిద్ధార్థ ఆ పిల్లలకి ఇచ్చిన ట్రైనింగ్ అలాంటిది. ఇప్పటైతే మనకి చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి, 5 నిమిషాల్లో ప్రపంచంలో ఏ మూలనున్న మనుషులు ఎలా ఉన్నదో వీడియో కాల్లో చూసుకోవడానికి కానీ 2 సెకండ్లలో ఫోన్ చేసి మాట్లాడుకోవడానికి అవకాశం ఉన్నది. 100 సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక లండన్లోనో జపాన్లోనో ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ఆయన చదువుకునేటప్పుడు ఆయనకు ఫెసిలిటీ లేదు. ఇప్పుడు మన చేతిలో బ్యాంకులు ఉన్నాయి, డబ్బులు కావాలంటే ఏటీఎం పీటీఎం తొక్క తోటకూర కొడితే డబ్బులు అక్కడికి అందుతూ ఉన్నాయి. అప్పుడు ఆయన పరిస్థితులు ఆర్థిక పరిస్థితి కారణంగా కానీ రవాణా కానీ కమ్యూనికేషన్ పరంగా కానీ ఎంత ఇబ్బందులు పడుతున్నా కూడా ఆయన జాతి కోసం ఎంత ఉపయోగపడ్డాడు. ఆ స్థాయిలో ఆయన కష్టపడబట్టి కదా ఈ రోజు మన ఈ స్థాయిలో మనం ఈ డ్రెస్సులు వేసుకొని, సూట్లు వేసుకొని, బూట్లు వేసుకొని చక్కగా ఓ 25 లక్షల కారులో మనం తిరుగుతున్నాము. ఆయన పడిన కష్టం కదా. ఇలాంటివి బాబాసాహెబ్ అంబేద్కర్ పిల్లలు, ఆయన లండన్లో చదువుకున్నప్పుడు పిల్లలు చనిపోయారు ఆయన వార్త తెలిసినా కూడా ఆయన ఆ టెలిగ్రామ్ను పక్కన పెట్టి జాతి కోసం చదువుకున్న వ్యక్తి. మనం ఏం చేస్తున్నాం? ఏమి లేదు. దళిత నాయకుల ముసుగులో అంబేద్కర్ని ఫోటో పెట్టుకొని అంబేద్కర్ని అమ్ముతూ బ్రతుకుతున్న కొంతమందికి కొంచెం కోపం రావచ్చు, నా మీద నెగిటివ్ కామెంట్లు చేయొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే నేను ఏమనుకున్నానో అదే అడుగుతున్నాను మిమ్మల్ని. ఇది ఎవరిని నేను నెగిటివ్గా మాట్లాడడం కాదు, ఎవరిని కించపరచడం కూడా కాదు. దయచేసి ఇప్పటి వరకు కుదరకపోతే ఇప్పటి వరకు కుదరకపోతే మీ పిల్లల్ని అసలు మీ ఇంట్లో ప్రతి ఒక్క దళిత నాయకుడు ఇంట్లో కానీ అంబేద్కర్ పేరు చెప్పుకొని బ్రతుకున్న ప్రతి ఒక్కరైనా ఇంట్లో అంబేద్కర్ తాలూకా జీవిత చరిత్ర మీ దగ్గర ఉందా? అంబేద్కర్ రాసిన పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన పుస్తకంలో ఎన్ని పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయి? ఆయన జీవిత చరిత్ర మీ దగ్గర ఉందా? ఒక మహాత్మా జ్యోతిరావు పూలే రచించిన గులాంగిరి మీ దగ్గర ఉందా? మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్ర మీ దగ్గర ఉందా? ఉంటే మీరు చదవడం ఓకే, మీరు చదివే ఉంటారు, 100% చదివే ఉంటారు. మీ పిల్లలు ఎంతమంది చదివారు? మీ పిల్లలకి ఎంతవరకు తెలుసు? ఇప్పుడు మనం ఎక్కడ చూసినా వాడ వాడలో, వీధి వీధిలో, ప్రతి సెంటర్లో ప్రపంచం మొత్తానికి అత్యధికమైన విగ్రహాలున్న మహానుభావుడు, మహాన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే. భవిష్యత్తులో మన భావితరాల వారికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా తెలియడం మర్చిపోతారు మా పిల్లలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం చూసి ఒక రాజకీయ నాయకుడిగా పొరపడతారేమో. అలాంటి పొరపాటు మన భవిష్యత్తు పిల్లలకి, భవిష్యత్తులో తరాలకి, మన పిల్లలకి అలాంటి పొరపాటు జరగకుండా ఉండాలంటే ఈరోజు మనకి మనం క్వశ్చన్ చేసుకుంటూ, తప్పుగా అనుకోవద్దు సోదరులారా, చాలామందిని చూసిన తర్వాత నేను ఈ మాట, ఈ వీడియో మీకు చేస్తూ ఉన్నాను. దయచేసి మన పిల్లలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రను చదవనివ్వండి, ఆయన గురించి మనం తెలియనివ్వండి, ఆయన ఎవరు అని తెలుసుకుంటే మంచిది. కోపం వచ్చినా పర్వాలేదు, మరొక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఇది నేను అందరినీ క్వశ్చన్ చేస్తున్నాను. మరి అందరిలో కొంతమందిని సూటిగా మీ మనసుని డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. దళిత నాయకులరా, కొంతమంది స్వార్థంగా కులాన్ని, అంబేద్కర్ని వాడుకుంటున్న కొంతమంది స్వార్థ కుల దళిత నాయకుల్ని డైరెక్ట్ సూటిగా అడుగుతున్నాను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ పిల్లలకి తెలుసా? తెలియకపోతే తెలియజేయండి. జై భీమ్. మీ Karem Vinay Prakash. కొంచెం బాధ కలిగించి ఉంటుంది, అయినా పర్వాలేదు. జై భీమ్.